Hi friends, welcome to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక టేస్టీ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నానండి, purnam burelu. ఈ పూర్ణం బూరెల్ని ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. చాలా ఈజీగా సింపుల్ వేలో ఈ పూర్ణం బూరెల్ని చేసుకోవచ్చు. మరి లేట్ ఎందుకు, వీడియోని చూసేద్దాం రండి. దీనికోసం నేనైతే వన్ కప్ పప్పు శనగపప్పుని ముందుగానే నానబెట్టి తీసుకున్నానండి. వన్ అవర్ పాటు ముందు నానబెట్టి తీసుకున్నాను. ఇలా నానబెట్టడం వలన ఏం చెక్క పప్పు అనేది ఉడుకుతుంది. సో ఈ పప్పుని కుక్కర్ తీసుకొని కుక్కర్లోకి యాడ్ చేసేసుకోవాలి. ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని దీంట్లో ఒక కప్పు వరకు మనం వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా వన్ అండ్ హాఫ్ కప్ అయినా పర్లేదండి. చిటికేడు పసుపుని, దీంట్లో చిటికేడు సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ చేసుకొని చూడండి, మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. దీన్ని ఒక పప్పుని ఇలా ఒత్తి చూస్తే మనకి మెత్తగా ఉడకాలి. సో ఇలా కంప్లీట్గా కుక్ చేసుకున్నాక ఈ పప్పుని తీసుకొని మీకు అనేది దీంట్లో కొంచెం వాటర్ అనగా అనిపిస్తే అండి, జాలి బౌల్ తీసుకొని దీంట్లో వడబీసుకొని తీసుకుంటే పప్పులో ఉన్న వాటర్ అంతా సపరేట్ అవుతుందన్నమాట. సో నాకైతే వాటర్ అనేది లేదు. సో నేను మిక్సీ జార్లో ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఇలా గ్రైండ్ చేసిన పేస్ట్ని మనం ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసేసుకోవాలి. మిగిలిన పప్పుని కూడా సేమ్ ప్రాసెస్లో ఇలా గ్రైండ్ చేసేసుకొని ప్లేట్లోకి కంప్లీట్గా యాడ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో వన్ కప్ పప్పుని తీసుకున్నాం కదా, అదే కప్పుతో వన్ కప్ బెల్లాన్ని తీసుకోండి. పర్ఫెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది అన్నమాట. మనకి ఎలాంటి మెథడ్లో టేస్ట్ అనేది స్వీట్ అనేది చాలా బాగా సెట్ అయిపోతుంది. ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని ఇలా పూర్తిగా కరిగిపోయాక బెల్లం అనేది మా మాడిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. కాస్త మాడిపోయినట్లయితే మనకి బెల్లం టేస్ట్ చేదుగా అయిపోతుంది ఫ్రెండ్స్. దీంట్లో మంచి ఫ్లేవర్ కోసం వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని ముందుగా గ్రైండ్ చేసిన పప్పుని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకొని దీనికి ఉండలు అనేది లేకుండా గ్యాస్ అనేది సిమ్లో పెట్టేసుకొని ఇలా కలుపుకున్నట్లయితే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ తీసుకోవాలి. ఈ purnam రెడీ చేసేటప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటే మనకి అడగంటకుండా టేస్ట్ మారకుండా చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలా వచ్చాక దీంట్లో అడుగనేది కాస్త గట్టిగా అనిపిస్తేనండి దీంట్లో వన్ టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని మరొకసారి అంతా ఒకసారి కలుపుకొని తీసుకోండి. ఇలా అంతా ఒకసారి కలుపుకున్నాక మనం నెయ్యి అప్లై చేశాక ఈ బౌల్కి ఈ purnam అనేది కాస్త సపరేట్ అవుతుందన్నమాట. ఇలా సపరేట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసుకొని మరొకసారి గట్టి పడకుండా అంతా ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక ప్లేట్లోకి సపరేట్ చేసుకొని పెట్టుకున్నట్లయితే గట్టి పడకుండా మనం ఎలా కలిపామో అదే క్వాంటిటీలో ఉంటుంది. సో పక్కన పెట్టేసుకొని దీనికోసం పిండిని ప్రిపేర్ చేసుకుందామండి. నేనైతే ఇదే కప్పుతో వన్ కప్ రైస్ని, వన్ కప్ మినపప్పుని నానబెట్టి తీసుకున్నాను. మీరు కావాలంటే నైటే నానబెట్టుకోవచ్చు, లేదా ఓ త్రీ టు ఫోర్ అవర్స్ పాటు నానబెట్టినా సరిపోతుందన్నమాట. నేనైతే నైటే నానబెట్టి తీసుకున్నాను. సో దీంట్లోకి మినపప్పుని యాడ్ చేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత మెత్తగా, కాస్త వాటర్ యాడ్ చేసి అయినా మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. వాటర్ అంటే నెరి లూజ్గా ఉండకూడదండి. సో ఈ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా పిండి క్వాంటిటీని పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన ఇదే మిక్సీ జార్లోకి మిగతా రైస్ని కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసేసుకోండి. మీరు కావాలంటే మిక్సీ జార్ కడిగి కూడా తీసుకోవచ్చు. సో నేనైతే డైరెక్ట్గానే గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. ఇలా గ్రైండ్ చేసుకున్న రైస్ పిండిని కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవాలి. సో యాడ్ చేశాక ఒక స్పూన్తో ఇలా కంప్లీట్గా కలుపుకోండి. స్పూన్తో లేదా చేయితో కూడా కలుపుకొని తీసుకోవచ్చు. సో ఇలా కంప్లీట్గా కలుపుకొని పర్ఫెక్ట్ క్వాంటిటీలో వచ్చేంత వరకు మీకు ఈ పిండి క్వాంటిటీ కాస్త గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని కలుపుకోండి. క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. నెరి గట్టిగా ఉన్నా నెరి లూజ్గా ఉన్నా సెట్ అవ్వదు అనమాట. దీంట్లో చిటికేడు సాల్ట్ని తీసుకుంటున్నాను. దీంట్లో దీంట్లో చిటికేడు వరకు బేకింగ్ సోడాని తీసుకొని వన్ టేబుల్ స్పూన్ వరకు వేడి నూనెని తీసుకుంటున్నానండి. మనం పిండిని నైటే ప్రిపేర్ చేసి పెట్టుకున్నట్లయితే బేకింగ్ సోడా అనేది అవసరం లేదు, నూనె కూడా అవసరం లేదు. వేడి ఆయిల్ అనేది డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. మనం అప్పటికప్పుడు చేస్తున్నాం కాబట్టి కాస్త యాడ్ చేసుకొని చేసుకున్నట్లయితే పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. సో పిండి చేతికి ఇలా అప్లై చేసి చూస్తే కోటింగ్ అనేది ఇలా ఉండాలి. అయితే మనకి పూర్ణానికి కూడా సేమ్ కోటింగ్ పడుతుందన్నమాట. సో దీంట్లో మనం ప్లేట్లో తీసి పెట్టుకునే ఈ పూర్ణంలో నుంచి కొంచెం కొంచెం వరకు చిన్న చిన్న ముద్దలుగా చేసి తీసేసుకోవాలి. మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలా చిన్న చిన్న బౌల్స్లో చేసేసుకొని కంప్లీట్గా తీసేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఫైవ్ సిక్స్ బౌల్స్ వరకు చేసుకుంటున్నానండి. ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. సో ఇలా కంప్లీట్గా చేసేసి పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద డేకి సరిపడా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఇలా కాస్త హీట్ అయ్యాక మనం చేసుకున్న పూర్ణాన్ని దీంట్లో పిండిలోకి ఇలా చేయితో అప్లై చేసి అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే మనం స్పూన్తో కూడా డైరెక్ట్గా యాడ్ చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇలా యాడ్ చేసుకొని స్పూన్తో అంతా ఒకసారి కలిపేసుకొని ఇలా స్పూన్ సహాయంతో కూడా ఈజీగా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసేసుకొని ఒకటొకటిగా మనకి ఎన్ని కావాలో అన్నీ యాడ్ చేసేసుకోవచ్చు.
ఇలా ఉన్నప్పుడు కాస్త ఇటు అటు తిప్పుకొని తీసుకోవాలన్నమాట. ఒకటొకటిగా స్లోగా తీసుకోవాలండి, పూర్ణం అనేది బయటికి రాకుండా. సో ఇలా తిప్పేసుకొని తీసుకోవాలి. సో ఇలా తిప్పేసుకొని తీసుకున్నాక ఇలా ఫ్రై అయ్యాక మనం తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవడమేనండి. ఎంతో రుచికరమైన పూర్ణం బూరెలు అనేవి రెడీ అయిపోయాయి కదా ఫ్రెండ్స్. సో మీరు ట్రై చేయండి, ఎలా కుదిరిందో కామెంట్.